కర్నూలులో కలెక్టరేట్ కార్యాలయం ముందు గాంధీ విగ్రహం దగ్గర వైద్య మిత్ర సిబ్బంది ఆందోళన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఏపీ వైద్య మిత్ర ఎంప్లాయీస్ నాగరాజు మరియు లక్ష్మీ ప్రసన్న మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు ఎన్నికల ముందు తమ సమస్యలను అధికారంలోకి వచ్చిన వెంటనే పరిష్కరిస్తామని చెప్పిన ఇప్పుడు తమను నిర్లక్ష్యం చేస్తున్నారని వారు ఆరోపించారు. ఉద్యోగ భద్రత కల్పించాలని, కనీసం వేతనం అమలు చేసి ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని డిమాండ్ చేశారు. సమస్యలను పరిష్కరించకపోతే ఆందోళన కార్యక్రమాలు ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
కూటమి ప్రభుత్వం ఇచ్చిన ఎన్నికల హామీలు అమలు వెంటనే అమలు చేయాలి హామీలను వెంటనే. ఎన్టీఆర్ ఆరోగ్య మిత్ర ఐక్యత, ఎన్టీఆర్ వైద్య ఉద్యోగుల ఐక్యత, ఎన్టీఆర్ ఉద్యోగ సేవా ఉద్యోగుల ఐక్యత, చనిపోయిన వైద్య ఉద్యోగులు చనిపోయిన వైద్య ఉద్యోగులు పదహైదు లక్షల ప్రభుత్వ ఉద్యోగులుగా ప్రభుత్వ ఇరవై ఆరు వేల రూపాయలు.
మేమంతా డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవా పథకంలో పనిచేస్తున్నటువంటి ఫీల్డ్ సిబ్బంది. మేమంతా రాష్ట్రంలో రెండు వేల ఐదు వందల మంది ఉన్నాం. మేము గత పదిహేడు సంవత్సరాలుగా పనిచేస్తున్నాం మేము. అయితే ఈరోజు మేము రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర యూనియన్ పిలుపు మేరకు మేమంతా ప్రతి జిల్లాలో నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. మాకున్నటువంటి ప్రధాన సమస్యల మీద ప్రభుత్వానికి సానుకూలంగా స్పందించే విధంగా మేము శాంతియుత నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది అన్ని జిల్లాలలో. మా ప్రధాన సమస్యలు ఏంటంటే మమ్మల్ని ప్రభుత్వ కాంట్రాక్టు ఉద్యోగులుగా గుర్తించాలి, మినిమం వేజెస్ అమలు చేయాలి, మాకు క్యాడర్ అమలు చేయాలి. ఇవి దీంతో పాటు మాకు ప్రభుత్వ ఉద్యోగాల్లో వెయిటేజ్ లేదు. రెండోది వచ్చేసి ఈ క్యాడర్ అమలు చేయకపోవడం వల్ల ప్రభుత్వ ఉద్యోగాల్లో వెయిటేజ్ రాకపోవడం వల్ల చాలామంది ప్రభుత్వ ఉద్యోగాలు కోల్పోవడం జరిగింది. కాబట్టి ప్రధాన సమస్యల మీద స్పందించండి. మేము ప్రభుత్వ వ్యతిరేక కార్యక్రమాలు చేయటం లేదు. పదిహేడు సంవత్సరాలుగా రాష్ట్రంలో ఉన్నటువంటి ఎంతోమంది కొన్ని లక్షల మంది ప్రజలకి మేము ఉచిత సేవలు అందించాం. కాబట్టి మా సమస్యల మీద సానుకూలంగా స్పందించండి అని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాము, సీఈఓ గారిని కోరుతా ఉన్నాము. సీఈఓ గారు మమ్మల్ని మొన్న పిలిపించారు. అయితే హామీపూర్వకంగా ఎటువంటి ఏమి పత్రం కానీ మాట కానీ ఇవ్వలేదు, చేస్తామని చెప్పారు. కాబట్టి కోరుతున్నాం సార్ని, మాకు వెంటనే మా సమస్యల్ని తీసుకోండి సార్. మా సమస్యల్ని వెంటనే శాంతియుతంగా చేస్తున్నటువంటి కార్యక్రమాలని వ్యతిరేకంగా తీసుకోద్దండి. మా సమస్యల్ని వెంటనే పరిష్కరించేటువంటి కార్యక్రమాలు చేపట్టండి. ఎవరైనా ఉద్యోగి చనిపోతే పదహైదు లక్షలు ఎక్స్గ్రేషియో అడుగుతున్నాం, రిటైర్డ్ అయితే గ్రాట్యుటీ అడుగుతున్నాం పది లక్షలు. కాబట్టి మమ్మల్ని ఏమో ప్రభుత్వ పాలనా పరంగా తీసుకుంటే ఆన్లైన్లో ప్రభుత్వ ఉద్యోగిగా చూపించి మాకు అవుట్సోర్సింగ్కి వచ్చేటువంటి బెనిఫిట్స్ ఇస్తే మాకు అన్యాయం జరుగుతుంది. పదిహేడు సంవత్సరాలుగా మేము చేసి ఇబ్బందులు పాలవుతున్నాం కాబట్టి ప్రభుత్వం సానుకూలంగా స్పందించాలని కోరుతున్నాం. దయచేసి సీఈఓ గారికి తెలిపేది ఒకటే, రెండు రోజులు ఇక్కడ చేసాం కలెక్టర్ ఆఫీసులో అన్ని జిల్లాల్లో. ఇరవై ఏడో తారీఖు ట్రస్ట్ దగ్గర మంగళగిరి గుంటూరు దగ్గర మేము ఇదే కార్యక్రమం నిరసన కార్యక్రమం చేస్తున్నామని చెప్పేసి మీడియా ముఖంగా తెలుపుతున్నాము. ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించాలి, సీఈఓ గారు ఇప్పటికైనా మా మీద కరుణ చూపాలి. చూపి మా సమస్యల్ని దయాహృదయంతో హ్యూమన్ యాంగిల్లో తీసుకొని మా సమస్యలు వెంటనే పరిష్కరించాలని కోరుతున్నాం మీడియా ముఖంగా. Thank you. నా పేరు నాగరాజ్ అండి, కర్నూలు నంద్యాల నాది ఉమ్మడి జిల్లా, స్టేట్ వైస్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను.
పదిహేడేండ్లుగా ఈ ఎన్టీఆర్ వైద్య సేవలో చేస్తున్నాం సార్. కానీ కనీస వేతనం మాకు అమలు కాలేదు. చాలీ చాలని జీతాలతో కుటుంబాన్ని పోషించుకోవడం చాలా కష్టం అయిపోయింది. పదిహేడేళ్ల నుంచి ఇప్పుడు మా పిల్లలు పెద్దగా అయ్యి స్కూల్ ఫీజులు, ఇంటి భారం అన్నీ ఎక్కువైపోయినాయి. కాబట్టి మాకు కాంట్రాక్ట్లోకి మార్చి సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని శాంతియుతంగా ఈ నిరసన చేస్తున్నాం సార్. మాకు గత గవర్నమెంట్ ఇచ్చారు, మేము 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 వస్తే ఈ గవర్నమెంట్ కింద వస్తే నెక్స్ట్ మీకు చేస్తామని ఇచ్చారు. కానీ ఇంతవరకు ఏం చేయట్లేదు. గవర్నమెంట్లు మారుతున్నాయి కానీ మా తలరాతలు మారడం లేదు. ప్రతిసారి ప్రతి గవర్నమెంట్ మీకు హామీ ఇస్తాము, చేస్తాము, ఎన్నికలు అయిపోయిన తర్వాత అంటున్నారు. కానీ మాకు గవర్నమెంట్లు ఏమో ఇప్పుడు నాలుగు గవర్నమెంట్లు మారినాయి, ఇది నాలుగో గవర్నమెంట్, బట్ మేమేమో ఇలాగే ఉన్నాము. ఈ చాలీ చాలని జీతాలతో మాకు చాలా ఇబ్బంది అయిపోయింది. పదమూడు వేల జీతంతో ఇప్పుడున్న పరిస్థితుల్లో బతకాలంటే చాలా కష్టం అయిపోయింది సార్. పిల్లల ఫీజులు ఏమి, దేనికి తోడు సంక్షేమ పథకాలు అన్నీ మాకు కట్ అయిపోయినాయి. ఈ గవర్నమెంట్ ఎంప్లాయీస్గా చూపిస్తున్నారు ఆన్లైన్లో, అందువల్ల మాకు రావాల్సిన బెనిఫిట్స్ అన్నీ కట్ అయిపోయినాయి. తల్లిదండ్రులకు పెన్షన్ రావడం లేదు, పిల్లలకు అమ్మఒడి రావడం లేదు, రేషన్ కార్డులు చాలా మందికి పోయినాయి గవర్నమెంట్ ఎంప్లాయ్ అని చెప్పి. సో ఇట్లా అన్నీ కట్ అయిపోయి ఇచ్చే ఇదింత జీతంకి బతకడం చాలా కష్టం అయిపోయింది. సో గవర్నమెంట్ మా మీద దయ ఉంచి మమ్మల్ని కాంట్రాక్ట్లోకి మార్చి మాకు సమాన పనికి సమాన వేతనం అమలు చేయాల్సిందిగా కోరుచున్నాను. లక్ష్మీ ప్రసన్న, కర్నూలు డిస్ట్రిక్ట్.